Hello everyone, welcome back to my channel Ramya Life and Living. So ఈరోజు వీడియో వచ్చేసి నేను Egg Fried Rice ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. So first of all stove on చేసేసుకొని ఒక కళాయి పెట్టేసి కళాయిలో ఆయిల్ వేసేసి ఆయిల్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎగ్స్ మనం ఎంత క్వాంటిటీ అన్నం రైస్ క్వాంటిటీని బట్టి ఎగ్స్ తీసుకోవాలి. నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఇక్కడ పైన కొంచెం పెప్పర్ పౌడరు చల్లేసి మనం మొత్తం మిక్స్ చేయకుండా ఇలా నేను చూపించే విధంగా ఇలా కొంచెం పై పైన ఇలా అనుకోవాలి. సో మొత్తం మిక్స్ చేస్తే ఏంటంటే అది మొత్తం పొడి పొడిలాగా అవుతుంది. అలా అనకుండా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి. అది కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ఆ ఎగ్ మొత్తాన్ని ఒక బౌల్లోకి పక్కన తీసేసుకొని పెట్టేసి పెట్టుకోవాలి. తర్వాత అదే కళాయిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, పచ్చెనపప్పు, తాలింపు గింజలు ఉంటాయి కదా అవన్నీ, ఆవాలు అవన్నీ వేసేసుకొని కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, టొమాటోస్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అన్నీ దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వెల్లిపాయలు కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని దాంట్లో వేసేసుకోవాలి. ఎండుమిర్చి, ఇంకా మనకి క్యాప్సికమ్ అట్లాంటి వెజిటేబుల్స్ ఏది ఉన్నా సరే మనం ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టొమాటోస్ యాడ్ చేశాను. కరివేపాకు, కొత్తిమీర కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని అందులో వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిసేపు కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి ఆనియన్స్ అనేవి. అలా అలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఎల్లిపాయలు కూడా కొంచెం కచ్చపచ్చాగా దంచి అందులో వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఎగ్ తీసుకొని పక్కన పెట్టే పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం పక్కన ఒక పక్కన రైస్ ఉడికించుకొని పెట్టుకోవాలి. అలా రైస్ ఉడికిన తర్వాత ఈ మిశ్రమంలో వేసేసి బాగా మిక్స్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి Egg Fried Rice ready అవుతుంది. సో పిల్లలు కూడా పిల్లల లంచ్ బాక్స్లో కూడా మనం ఈజీగా మార్నింగ్ హడావిడిలో ఉంటాం కదా, వేరే కర్రీ ఏం ప్రిపేర్ చేయకుండా పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు.
అండ్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినొచ్చు. ఆర్ ఇంట్లో వెజిటేబుల్స్ లేనప్పుడు, కర్రీ లేన కర్రీస్ చేయనప్పుడు కూడా మనం లంచ్లోకైనా తినొచ్చు, ఆర్ డిన్నర్ లాగా అయినా తినొచ్చు. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్ మోర్ వీడియోస్. సో నా ఛానల్ని అయితే ఎంకరేజ్ చేస్తూ ఉండండి, చాలా వీడియోస్ చేస్తాను. సో thank you అండి. Thank you so much for watching my videos. Thank you. Bye bye.